ప్రభుత్వ సేవలను ప్రజలకు సమర్థవంతంగా అందించడంలో దేశానికి ఆదర్శంగా నిలిచిన వాలంటరీ వ్యవస్థపై ప్రతిపక్ష నేత చంద్రబాబు నాయుడు అవ్వాతాతల పెన్షన్ ఆపి మా సేవలను వాళ్ళకి దూరం చేశారు. వాళ్ళకి సేవ చేసే భాగ్యం మాకు లేదనడంతో మనస్తాపం చెంది రాజీనామా చేస్తున్నాం. పొదలకూరు మండలంలోని మొగల్లూరు, ఊచవల్లి, వామిటిపర్తి, మహమ్మదాపురం వాలంటీర్లు రాజీనామా చేసి ఆ పత్రాలను ఎంపీడీఓ మహమ్మద్ రఫీకి అందజేశారు. వాలంటీర్లు మాట్లాడుతూ ప్రజలకు సేవ చేయడం ఆనందంగా ఉంటుందని, ఆ సేవ చేసే భాగ్యం లేనప్పుడు మాకు వాలంటరీ ఉద్యోగాలు ఎందుకని మూకమ్మడిగా రాజీనామాలు చేశామని, ఇందులో ఎవరి బలవంతం ప్రమేయం లేదని వారు తెలిపారు.
పాలెం పంచాయతీ వాలంటీర్ని సేవా దృక్పథంతో పనిచేస్తున్న మమ్మల్ని పెన్షన్ పంపిణీ చేయకుండా చంద్రబాబు టీడీపీ గవర్నమెంటు పనిచేయనీయకుండా చేయడం వల్లే అవాతాతలకి పెన్షన్ లేకపోవడం వల్ల మేము మా వాలంటీర్ పదవికి రాజీనామా చేస్తున్నాము. సేవా దృక్పథంతో పనిచేస్తున్న మమ్మల్ని ఈ విధంగా చేసిన దానికి కారణంగా మేము రాజీనామా చేసి మళ్ళీ కూడా వైసీపీ గవర్నమెంట్నే అధికారంలోకి తీసుకొని వచ్చి మళ్ళీ జనాలకు సేవ చేయాలని కోరుకుంటున్నాం. అందువల్ల మేము రాజీనామా చేస్తున్నాం.